రెండు సున్నా రెండు ఐదులో కుంభం రాశి వారికి కొత్త ఆలోచనలు, ఆత్మవిశ్వాసం మరియు స్పష్టతతో మీరు ముందుకు సాగవచ్చు. మీరు మరింత ఆత్మపరిశీలన చేసేందుకు ప్రేరణ పొందుతారు. ఈ కాలంలో మీరు జ్ఞానాన్ని పెంపొందించుకుంటారు మరియు మీ ఆలోచనలను మరింత విశ్లేషించి జీవితాన్ని ఒక కొత్త దృక్కోణంతో చూడగలుగుతారు. మీరు చేస్తున్న ప్రతిదీ మంచి ఫలితాలను ఇవ్వవచ్చు మరియు మీరు ఉంచిన లక్ష్యాలు సాధించడానికి ఈ సమయంలో సాధ్యమైనవిగా ఉంటాయి. మీరు ఎదురు చూడగలిగే పరిస్థితులు, గల్గించే నిర్ణయాలు మరియు కొత్త మార్గాలు ఈ అవగాహన కోసం సహాయపడతాయి. రెండు సున్నా రెండు ఐదులో కుంభం రాశివారు సృష్టించే గొప్ప పనులు మరియు ప్రతిభలకు గౌరవం లభిస్తాయి. మీరు చేస్తున్న కృషి, అవగాహన మరియు సామర్థ్యాన్ని ఇతరులు గుర్తిస్తారు. ఈ సంవత్సరం మీరు అనేక సందర్భాలలో ఇతరుల నుండి గౌరవం పొందవచ్చు. సమాజంలో, పని స్థలంలో మీరు మరింత గుర్తింపు పొందే అవకాశాలు ఉన్నాయి. మీరు ఇతరులకు ప్రేరణ ఇచ్చే వ్యక్తిగా మారతారు మరియు మీరు చేస్తే వారికి మేలు జరగడాన్ని వారంతా సైతం ఆస్వాదిస్తారు. మీరు చేసిన కృషి ద్వారా జాబితాల్లో లేదా కార్యాలయాల్లో కీలకమైన స్థానాలు పొందవచ్చు. ఈ కాలంలో మీ విలువలు మరియు స్థాయిని మరింత బలోపేతం చేసుకోవచ్చు. రెండు సున్నా రెండు ఐదులో కుంభం రాశి వారు ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం మీరు చేసే ఖర్చులను చాలా బాగా ప్రణాళిక చేసి సున్నితంగా నిర్వహించడం అవసరం. తక్షణ అవసరాలను మాత్రమే పరిష్కరించుకోండి. అలాగే ఫలవంతమైన పెట్టుబడులను సరిగా నిర్ణయించండి. ఖర్చులు పెరిగితే మీ ఆర్థిక స్థితి దెబ్బతినే అవకాశం ఉంది. కానీ మీరు వ్యయాన్ని అనుభవించవద్దు, నిర్లక్ష్యంగా ఖర్చు చేయవద్దు. స్మార్ట్ ప్రణాళికతో అవసరమైన ప్రాధాన్యతలకు మాత్రమే ఖర్చు చేయడం ద్వారా మీరు మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకోవచ్చు. దీన్ని చేయడం ద్వారా మీరు భవిష్యత్తులో ఆర్థిక దృఢత్వాన్ని నెలకొల్పగలుగుతారు. రెండు సున్నా రెండు ఐదులో కుంభం రాశి వారు ఖర్చుల నిర్వహణపై జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరంలో ఖర్చులు నియంత్రణలో ఉంచడం ముఖ్యమైనది. మీరు వ్యక్తిగత అవసరాలు, కుటుంబ పరిస్థితులు మరియు అవసరమైన పెట్టుబడులపై ఖర్చు చేయాలని నిర్ణయించుకోవచ్చు. అయితే అవసరం లేని విషయాలలో ఖర్చు చేయడం వలన ఆర్థిక పరిస్థితి కొంత ఇబ్బందిగా మారవచ్చు. ఈ కాలంలో మీ ఖర్చులను ప్రణాళికాబద్ధంగా చేయడం, ముఖ్యమైన విషయాలకు మాత్రమే మక్కువ చూపించడం వల్ల మీరు భవిష్యత్తులో ఆర్థిక స్థితిని సక్రమంగా నిలుపుకోగలుగుతారు. ఖర్చులకు సంబంధించి రెండు సున్నా రెండు ఐదులో కుంభం రాశివారు తమ వృత్తిలో మంచి పురోగతి సాధించగలుగుతారు.
మీరు చేసిన ప్రతి పనిలో సమర్పణ, కృషి మరియు నిబద్ధతతో ముందుకు సాగడం మీ కెరీర్లో అభివృద్ధిని తెచ్చే అవకాశం ఉంటుంది. కొత్త అవకాశాలు, ప్రాజెక్టులు మరియు సవాళ్లను స్వీకరించడం ద్వారా మీరు చింతించకుండా విజయాలు సాధించగలుగుతారు. ఈ కాలంలో మీ సామర్థ్యాన్ని ప్రదర్శించడం, సృజనాత్మకంగా ఆలోచించడం మరియు గోల్ఫ్ రేంజ్లో మీరు పెట్టిన శ్రద్ధలు మరింత ప్రభావవంతంగా మారుతాయి. జట్టుతో సహకరించి ఇతరులతో కలిసి పనిచేసినప్పుడు గొప్ప ఫలితాలు వచ్చేవే. మీరు మంచి ప్రతిభను ప్రదర్శిస్తే మీ కెరీర్లో ఎదుగుదల వస్తుంది. రెండు సున్నా రెండు ఐదులో కుంభం రాశి వారు తమ ఆరోగ్యంపై మరింత దృష్టి పెట్టాలని అవసరం. మీరు మానసికంగా మరియు శారీరకంగా బలంగా ఉండడానికి ఆరోగ్యకరమైన జీవనశైలి పాటించడం ముఖ్యంగా ఉంటుంది. ప్రతిరోజు సరైన ఆహారం, వ్యాయామం మరియు చక్కటి నిద్ర మీ ఆరోగ్యానికి మంచిది. ఎలాంటి ఒత్తిళ్లను ఎదుర్కొనడం, మానసికంగా సుస్థిరంగా ఉండటానికి ధ్యానం లేదా యోగా వంటి సాధనాలు మీకు ఉపకారకంగా ఉంటాయి. మీరు ఆరోగ్యం సంబంధిత సమస్యల నుంచి బయటపడేందుకు మీకు సమయానుకూలమైన వైద్య సహాయం తీసుకోవడం అవసరం. శారీరకమైన ఆరోగ్యం పట్ల జాగ్రత్త తీసుకోవడం మరియు మీ శారీరక సామర్థ్యాన్ని మెరుగుపర్చడం ఈ సంవత్సరం కోసం ముఖ్యమైనది. రెండు సున్నా రెండు ఐదులో కుంభం రాశి వారి ప్రేమ జీవితంలో సానుకూల మార్పులు చోటు చేసుకోవచ్చు. మీరు మీ భాగస్వామితో మంచి అంగీకారం, అవగాహనతో ఉన్నారు. ఇది సంబంధం మరింత బలపడేందుకు సహాయపడుతుంది. మీ ప్రేమ సంబంధాలు సౌమ్యంగా, హార్మోనియస్గా కొనసాగుతాయి. మీరు ఒకరినొకరు గౌరవించి నిజాయితీగా మాట్లాడితే ఈ కాలంలో మీ ప్రేమకు మరింత గాఢత వచ్చి రెండు మనసులు కలిసిపోతాయి. కొందరికి నూతన సంబంధం ప్రారంభించడానికి ఇది అనుకూలమైన సమయం కావచ్చు. అయితే అనవసరమైన అప్రత ఒత్తిడి లేకుండా ఒకరికి ఒకరు సరిగా అర్థం చేసుకునేలా అవసరమైతే పరిష్కారాలను ఆలోచించండి. రెండు సున్నా రెండు ఐదులో కుంభం రాశి వారికి ఆర్థికంగా మంచి అవకాశాలు లభిస్తాయి. మీరు పెట్టుబడులు, ఆదాయం పెంచుకోవడంలో విజయం సాధించగలుగుతారు. మీ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడానికి మీరు కొత్త మార్గాలను అన్వేషించవచ్చు. అయితే ఖర్చులను జాగ్రత్తగా నిర్వహించడం చాలా ముఖ్యమైనది. పెట్టుబడులు పెట్టాలనుకుంటే మీరు అవి సరిగా పరిశీలించి ప్రణాళికను ముందుగా రూపొందించుకోవడం మంచిది. మీరు పౌరుషంతో ఆర్థిక నిర్ణయాలు తీసుకుంటే వాటి నుండి మీరు మంచి ఫలితాలను పొందగలుగుతారు. ఆర్థికంగా సురక్షితమైన స్థితిలో ఉండటానికి అంచనాల్ని అనుసరించడం మరియు ప్రతికూల పరిస్థితుల్లో నిదానంగా స్పందించడం అవసరం. రెండు సున్నా రెండు ఐదులో కుంభం రాశివారు శత్రువులతో సంబంధించి జాగ్రత్తగా ఉండాలి. మీ ప్రదర్శన విజయాలను చూసిన కొందరు వ్యతిరేకించవచ్చు. అయితే మీరు మనస్తత్వంగా శాంతిగా, వివేకంగా ఉండి వాటిని ఎదుర్కొంటే మీరు సులభంగా వాటిని జయించగలుగుతారు.
వివాదాలు, శత్రుత్వాలు నీతిగా, తెలివిగా పరిష్కరించుకోవడం ముఖ్యం. ఎలాంటి అప్రతిష్టమైన పరిస్థితులు ఎదురైతే వాటిని సమర్థంగా, దయామయంగా, సానుకూల దృక్కోణంతో పరిష్కరించాలి. మీ జ్ఞానం మరియు విధేయతతో మీరు ప్రతికూల శక్తుల నుంచి స్వతంత్రంగా నిలబడగలుగుతారు. శత్రువులతో సంబంధాలలో విజయం సాధించడానికి మీరు ఓదార్పు మరియు సమతుల్యతతో స్పందించడం ముఖ్యం. రెండు సున్నా రెండు ఐదులో కుంభం రాశివారు వారి వృత్తి జీవితంలో మంచి పురోగతి సాధించగలుగుతారు. ఈ సంవత్సరం మీ పనిలో ఎక్కువ శ్రద్ధ పెడితే మీరు మీ కెరీర్లో మరింత ఎదుగుదల అందుకుంటారు. మీరు చేసే ప్రతి పని కొత్త ప్రాజెక్టులపై అంకితభావంతో పనిచేస్తే మీరు అధిక గుర్తింపు పొందగలుగుతారు. కొత్త అవకాశాలు మీకు ఎదురవుతాయి. ఈ సమయంలో మీరు ఆ అవకాశాలను నమ్మకంతో స్వీకరించి దాన్ని సాధించగలుగుతారు. సహచరులతో సహకరించడం, టీం వర్క్లో మీ సామర్థ్యాన్ని చూపించడం ముఖ్యమైనది. మీ ప్రతిభను ప్రదర్శించే అవకాశాలు వస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకుంటే మీరు ఆశించిన స్థాయిని చేరుకోవచ్చు. దైవ పూజలు. కుంభం రాశివారు ఈ సంవత్సరంలో వార్షిక పూజలు చేయడం ద్వారా ఆధ్యాత్మిక శాంతిని పొందవచ్చు. విఘ్నేశ్వరుడికి, గణపతి ప్రత్యేక పూజలు చేయడం, వ్రతాలు చేపించడం, నమః శివాయ మంత్రాన్ని జపించడం మీరు చేస్తున్న ప్రతి కష్టాన్ని దూరం చేయగలవు. గంగాజలంతో అభిషేకం. మీరు ఏదైనా కొత్త పనికి ప్రారంభం పెట్టే ముందు గంగాజలంతో అభిషేకం చేయడం పటుకి మంచి ఫలితాలు తెచ్చుకుంటుంది. ఇది మీ దైనందిన జీవితంలో శాంతి, ఆనందాన్ని కలిగించడంలో సహాయపడుతుంది. ప్రపంచాన్ని సేవించండి. కుంభం రాశివారు సామాజిక సేవలో పాల్గొనడం లేదా పేదరికాన్ని ఎదుర్కొనే వారిని సహాయం చేయడం ద్వారా అశుభాలను తగ్గించుకోవచ్చు. పేదరిక నివారణకు, అనాథశాలలకు సహాయం చేయడం మంచి ఫలితాలను తీసుకొస్తుంది. రాజయోగ హోమం. మీరు ఆధ్యాత్మిక దృష్టిని పెంపొందించాలనుకుంటే రాజయోగ హోమం చేయడం మంచి పరిహారం. దీనివల్ల మీ జీవితంలో అడ్డంకులు తొలగించి మీరు మరింత సాధించడానికి అవకాశాలు ఏర్పడతాయి. నక్షత్రదానం. కుంభం రాశివారు తమ పుట్టిన నక్షత్రం లేదా ఈ సంవత్సరంలో పుట్టిన వ్యక్తులకి నక్షత్ర దానం చేయడం మంచి పరిహారం. ఇది వారి జీవితంలో ధనసామ్రాజ్యాన్ని తీసుకొస్తుంది. వినాయక చవితి పూజ. గణేశుడికి ప్రత్యేక పూజలు చేయడం. వినాయక చవితి సమయంలో గణపతి విగ్రహానికి ఇరవై ఒక్క గులాబీ పూలతో పూజ చేయడం మీకు ఆధ్యాత్మికంగా శక్తివంతమైన దిశను తెస్తుంది. పిచ్చి వృక్షాల పెట్టుబడి. మీరు ఏదో ఒక పిచ్చి వృక్షాన్ని పెంచడం, అలాగే ఆ వృక్షానికి ప్రతిరోజూ పూజ చేసి నైవేద్యం అర్పించడం మంచిది. ఈ పరిహారంతో మీరు మీ వ్యాపార జీవితంలో మంచి ఫలితాలను పొందగలుగుతారు.
శివ పూజలు. రోజూ రుద్రాభిషేకం లేదా రుద్రాక్షమాల పట్టుకుని శ్రీ మహాదేవుడికి పూజలు చేయడం శాంతి మరియు సంపత్తి పొందడానికి అద్భుతంగా ఉంటుంది. దానధర్మం. మీరు బాగా నడిపే ఉన్నత ఆత్మ సంబంధమైన దాన ధర్మంలో పాల్గొనడం లేదా పేదరికంలోని వ్యక్తులకు బంధంగా సహాయం చేయడం మీ శాంతి మరియు అదృష్టాన్ని పెంచుతుంది. పారాయణం. భగవద్గీత పారాయణం, స్తోత్రాలను ప్రతిరోజూ వినడం లేదా చదవడం మీరు ఎదుర్కొంటున్న సమస్యలను అధిగమించడంలో సానుకూల ప్రభావం చూపుతుంది. ఈ పరిహారాలు మీ జీవితంలో శాంతి, విజయాన్ని తీసుకురావచ్చు.